జీవక్రియలో కీలకంగా వ్యవహరించే ఈ సెలీనియం మోతాదు ఎక్కువైతే మాత్రం సమస్యలు మొదలైనట్లే అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా సెలోనోసిస్కు దారితీస్తుంది. జుట్టు రాలటం, గోళ్లు పెలుసుగా మారటం, చర్మ సంబంధిత సమస్యలు, నరాల బలహీనత వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వెంట్రుకల కుదుళ్లను సెలీనియం బలహీనపరచడంతో జుట్టు రాలటం మొదలవుతుంది. చిక్కుళ్ళు, మాంసం, గుడ్లు, పప్పులు, పొట్టుతో కూడిన గోధుమలు, దంపుడు బియ్యం, పొద్దుతిరుగుడు గింజలు, పుట్టగొడుగులు, పాలకూర, పాలు, పెరుగు, జీడిపప్పు, అరటి పండ్లలో సెలీనియం లభిస్తుంది. బుల్దానా గ్రామాల ప్రజల జుట్టు రాలిపోతున్న ఘటనపై నెల రోజుల పాటు పరిశోధనలు చేశారు మహారాష్ట్రకు చెందిన డాక్టర్ హిమ్మాత్ రావ్ బావాస్కర్, పద్మశ్రీ అవార్డు గ్రహీత. స్థానిక రేషన్ దుకాణాల్లో పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకున్న గోధుమలను ప్రజలకు పంపిణీ చేస్తూ ఉండగా వీటిని స్థానికంగా పండించే గోధుమలతో పోల్చి చూశారు. అయితే దిగుమతి చేసుకున్న వాటిల్లో సెలీనియం మోతాదు భారీ స్థాయిలో ఉన్నట్లు గుర్తించారు. బాధితుల రక్తం, మూత్రం, జుట్టు నమూనాలను పరిశీలించగా వాటిలో సెలీనియం ఎక్కువగా ఉన్నట్లు కనుగొన్నారు. అకస్మాత్తుగా జుట్టు రాలిపోవటానికి ఇది కారణమని, బాధితుల్లో జింక్ స్థాయిలు తక్కువగా ఉన్నట్లు తమ విశ్లేషణలో తేలిందని డాక్టర్ భావస్కర్ పేర్కొన్నారు. ఆరోగ్యంతో పాటు జుట్టు పెరుగుదలలో జింక్ ఎంతో కీలకం. ఇలా అధిక సెలీనియం, తక్కువ జింక్ స్థాయిలు జుట్టు రాలిపోవటానికి కారణమని భావిస్తున్నారట. చూశారు కదా, సెలీనియం అధికంగా తీసుకున్నా కూడా జుట్టు రాలే సమస్య పలు ఇతర సమస్యలకు కారణమవుతోంది. అలాగే జింక్ తగ్గిపోతే కూడా జుట్టు రాలే సమస్య తలెత్తుతుంది. ఇవాల్టి వీడియోలో సెలీనియం గురించి చాలా ఆసక్తికర విషయాలు తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోరు కదా. TV21 The Better Choice.